జీవన్ మిషన్ కార్యక్రమాన్ని శంకుస్థాపన చేస్తేందుకు ఆంధ్ర చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సార్ వచ్చిండు. ఇక వచ్చుడు వచ్చుడే మైక్ అందుకొని వైసీపీ పార్టీలను ఇరుగమరుగా అరుచుకున్నారు. మళ్ళీ వీళ్ళు రౌడీ యుద్ధం చేద్దామని చూస్తున్నారు. రౌడీ యుద్ధం ఎవరు చేస్తారు? రాజకీయ నాయకులు చేస్తారు. గాలకు భయపడితే మేము రాజకీయ నాయకులు ఏమి ఎట్లయితాం? ఈ ఏడికైతే ఆడికయింది. మళ్ళా ఎలక్షన్లలో వాళ్ళు ఎట్లా గెలుతారో చూస్తాం. అప్పుడు చెప్పినాం, ఓడగొట్టినాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం పక్కా ఓడగొడతాం అని చెప్పేసి గట్టిగానే డైలాగులు కొడుతున్నాడు మన చిన్న సీఎం సారు. భయపెట్టుడు మీకే కాదు, భయపెట్టుడు మాకు కూడా వచ్చు. మా గుండెల్లో దమ్ముంది, మా రక్తం మరుగుతుంది, ఏడికైతే ఆడికాయే, ఈసారి వదిలిపెట్టేయలేదు అని చెప్పేసి వైసీపీ పార్టీ వాళ్ళ మీద గట్టి గరమైండుల్లా.
ఈ రోజున మాట్లాడితే గత పాలకులు మళ్ళీ రౌడీజం చేయడానికో గుండాగర్దీ చేయడానికో అలాంటి భావన మళ్ళీ ఉంది. మీకు తెలుసు కదా, రౌడీజానికి గుండాలకి గుండాగర్దీలకి బయటపడితే మన రాజకీయాల్లోకి వస్తాం, కేసులు పెడతాం, వస్తే 29లో మేము అంతు చూస్తామంటే మీరు రావాలి కదా. మీరు ఎలా వస్తారో మేము చూస్తాం. నాకు వారి మీద, వైసీపీ నాయకుల మీద ఈరోజు చెప్తున్నాను, మొదటి నుంచి చెప్తున్నాను, వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద కక్ష ఉండదు. మనస్ఫూర్తిగా నా గుండెల మీద ఆత్మసాక్షిగా చెప్తున్నా, నాకు ఎవరి మీద కోపం ఉండదు. కానీ మీరు సగటు మనిషికి, సగటు మనిషిలో ఈ దేశంలో ఉన్న సగటు మనిషికి, సగటు మధ్యతరగతి మనిషికి, సగటు రైతుకి, సగటు యువకుడికి, సగటు యువతకి మీరు కనుక భయభ్రాంతుల్ని క్రియేట్ చేస్తే దాన్ని ఎదుర్కొనే కదా ఇక్కడ దాకా వచ్చాం. మీకు 151 సీట్లు వచ్చినప్పుడు కదా, నేను 2 చోట్ల ఓడిపోయినప్పుడు కదా మేము ఎదుర్కొని బలంగా నిలబడింది. అంటే గుండెల్లో ఎంత దమ్ము ఉండాలి, రక్తంలో ఎంత వేడి ఉండాలి మీలాంటి వాళ్ళని తట్టుకోవాలంటే.
ఎందుకంటే ఆంధ్రాలో ఎక్కడ చూసినా లొల్లులు, కొట్లాటలు, పోలీస్ స్టేషన్ల కేసులు తగాదలే కాబట్టి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక వైఎస్ఆర్సీపీలను ఎంతమంది అని అరెస్ట్ చేసిరో, ఎంతమందిని జైల్లో పెట్టిరో మీకు ఎరుకున్న ముచ్చట్నేనా. చిన్నగా ఒకరు ఇద్దరు చిన్నగా మెల్ల బయటకు వత్తురు. కానీ ఇక ఈ గుండరాజ్యం పోవాలంటే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాలి, ఇంకోసారి కాదు ఇంకోసారి కాదు, అసలు అలా గెలిచే ముచ్చటే లేదు, గెలవనియ్యను కూడా అని చెప్పేసి గట్టిగానే మాట్లాడిండుల్లా. ఇగో గిట్లున్నది ఆంధ్రాలో రాజకీయం. ఇక చూడాలి మరి ముందు ముందు ఇంకేమవుతుందో కానీ ఇప్పటికైతే గింతే ఇక.